Hello guys, నేను Mohan Reddy. Welcome back to Fast Wheels. Present నేను భీమవరంలోని కలిదిండిలో ఉన్నాను. వేణు మోటార్స్ వాళ్ళు భీమవరంలో ఒక కొత్త ఎలక్ట్రిక్ బైక్ షోరూమ్ స్టార్ట్ చేశారు. వేణు మోటార్స్ వాళ్ళు యాభై రెండు వేలకే యాభై ఐదు కిలోమీటర్ల రేంజ్ ఇచ్చే ఎలక్ట్రిక్ బైక్స్ను సేల్ చేస్తున్నారు. అలాగే అరవై మూడు వేలకే వంద కిలోమీటర్ల రేంజ్ ఇచ్చే బైక్స్ని వీళ్ళు సేల్ చేస్తున్నారు. ఇప్పుడు మనం డీలర్తో మాట్లాడి మరిన్ని విషయాల గురించి తెలుసుకుందాం. సో పంతులు గారు పూజ చేయడానికి వచ్చారు. పూజ చేయడానికి వచ్చి బైక్ నచ్చి ఎలక్ట్రిక్ బైక్ కొన్నారంట. Hi sir.
Hi.
So మీరు ఇందాక పూజ చేయడానికి వచ్చారు వేణు మోటార్స్ బైక్, ఎలా అనిపించింది బైక్ బైక్ కొనడం?
రత్న ఎలక్ట్రిక్ వెహికల్స్ అని చెప్పి ఈ ఏరియాలో బ్రాంచ్ ఓపెన్ చేయడానికి నా దగ్గరికి వచ్చారు, ముహూర్తం కావాలని చెప్పి. సరే, ఈరోజు తొలేకాశి అద్భుతమైన రోజు అని చెప్పి నేను ముహూర్తం నిర్ణయించడం జరిగింది. ఈ కార్యక్రమం జరిపించిన తర్వాత ఈ బైక్స్ని చూడటం ఇదే నేను ఫస్ట్ టైం. వీటిని చూడగానే చాలా అద్భుతంగా అనిపించినాయి.
ఓకే.
అతి తక్కువ ధరలో ఇన్ని ఫీచర్స్ ఉన్న బైకు ఇదేనేమో అనిపించింది నాకైతే. ఎందుకంటే చాలా వెహికల్స్ చూశాను నేను, లక్ష యాభై వేలు లక్ష ఎనభై వేలు అంత దాంట్లో కొన్నారు అందరూ కూడా. కానీ ఇంత అతి తక్కువ ఖరీదులో ఇన్ని ఫీచర్స్ ఉన్న వెహికల్ ఇది ఒకటి చాలా అద్భుతంగా అనిపించింది. నేను పూజ చేయడానికి వచ్చి నా దగ్గర ఆల్రెడీ మూడు బళ్ళు ఉన్నాయి, అయినా కానీ దీన్ని టెంప్ట్ అయ్యి ఈరోజు ఈ బండి నేను కూడా కొనడం జరిగింది. సో చాలా ఆనందంగా ఉంది.
సార్ ఇప్పుడు ఎలక్ట్రిక్ బైక్స్ చాలా ఉంటాయి కదా, మీరు పూజ చేయడానికి వచ్చి ఓన్లీ వేణు మోటార్స్ బైక్ కొనడానికి రీజన్ అంటే?
ఇలా ఎందుకంటే నీకు ఇందాక నేను ఇందాక చెప్పిన విషయమే, అతి తక్కువ ఖరీదులో ఇన్ని ఫీచర్స్ ఇచ్చేటది కేవలం వేణు మోటార్స్ అని చెప్పి అనిపించింది నాకైతే.
ఓకే.
ఎందుకంటే దానివల్లే దీన్ని చూడగానే మన ఇంగ్లీష్లో చెప్పాలంటే టెంప్ట్ అయ్యాను ఖచ్చితంగాను, టెంప్ట్ అయ్యి ఖచ్చితంగా ఈ బండి కొనాలనిపించింది.
ఓకే, చూశారా అండి? సో పంతులు గారు పూజ చేయడానికి వచ్చి వేణు మోటార్ బైక్ కొన్నారు. సో ఫైనల్గా హ్యాపీ అండి?
చాలా హ్యాపీ.
రైట్ అండి. ఎంత పడ్డాను ప్రైస్?
అరవై మూడు వేలు అన్నారు.
ఓకే, వంద కిలోమీటర్ రేంజా?
అవును, వంద కిలోమీటర్లు.
ఓకే,
అరవై మూడు వేలు వంద కిలోమీటర్లు అనేది సూపర్ అబ్బా, అసలు అద్భుతం.
అంతేనా?
Venu Motors, thank you.
Right అండి. సో మనతో పాటు Venu motor dealer Ratna electric vehicle dealer ఉన్నారు. Hi bro, పేరు?
hi అండి. నవీన్ కుమార్.
ఓకే, ఈరోజు ఎలక్ట్రిక్ వెహికల్ డీలర్షిప్ స్టార్ట్ చేశారు కదా, ఎలా అనిపిస్తుంది అన్న?
అవునండి. చాలా హ్యాపీగా ఉందండి. వచ్చిన రోజునే త్రీ ఫోర్ వెహికల్స్ సేల్ అయిపోయినాయండి.
అవునా, త్రీ ఫోర్ వెహికల్స్ సేల్ అయినాయి.
ఆ!
ఓకే, సో టోటల్ ఎన్ని మోడల్స్ ఉన్నాయి మీ దగ్గర?
టూ మోడల్స్ ఉన్నాయి.
టూ మోడల్స్ ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు ఎవరైనా ఎలక్ట్రిక్ బైక్ డీలర్షిప్ తీసుకోవాలంటే బ్రాండెడ్ ఉన్న ఎలక్ట్రిక్ బైక్స్ డీలర్షిప్ తీసుకుంటున్నారు.
హ్మ్.
మీరు వేణు మోటార్ ఎలక్ట్రిక్ బైకే డీలర్షిప్ తీసుకోవడానికి రీజన్ ఏంటి?
ఇవి బడ్జెట్‌లో వస్తున్నాయండి వెహికల్స్. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్‌కి బాగా సూట్ అవుతది.
ఓకే,
అవైతే లక్ష యాభై వేల నుంచి లక్ష డెబ్బై వేల వరకు పెట్టాల్సొస్తుంది.
అవును.
అదైనా మళ్ళీ బ్యాటరీ పోతే నలభై వేలు, యాభై వేలు పెట్టుకోవాల్సి వస్తుందండి. ఈ బ్యా ఇదైతే బ్యాటరీ వన్ ఇయర్ తర్వాత వన్ ఇయర్ వరకు మనం ఏ కంప్లెయింట్ వచ్చినా మేము ఇస్తాం. వన్ ఇయర్ తర్వాత పదిహేడు వేలు పది ప పదిహేను వేలు పెట్టుకుంటే బ్యాటరీ వచ్చేస్తది.
ఓకే.
దీనివల్ల పెద్ద ఖర్చు కూడా ఉండదండి.
ఇప్పుడు చాలామంది ఇప్పుడు మీరు యాభై రెండు వేలు ఉన్నారు కదా, యాభై రెండు వేల బడ్జెట్లో మార్కెట్లో చాలా ఎలక్ట్రిక్ వెహికల్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వేణు మోటార్ బైకే ఎందుకు కొనాలి అంటే మీరు ఏం చెప్తారు?
వేణు మోటార్స్ ఎందుకు కొనాలంటే నేను ఆల్రెడీ ఫస్ట్ వన్ ఇయర్ క్రితం వెహికల్ తీసుకున్నా వేణు మోటార్స్ వాళ్ళు. తీసుకున్న తర్వాత పది మందికి కస్టమర్స్కి ఇప్పించాను. వన్ ఇయర్ నుంచి నాకైతే ఎటువంటి కంప్లైంట్ లేదు.
ఓకే.
చిన్న చిన్న కంప్లైంట్లు వస్తాయి, మనం క్యాజువల్గా చేయించుకోవాలి అవి. అందువల్ల డీలర్షిప్ పెడితే బాగుంటుందని ఇంకా ఎక్కువ కస్టమర్స్ వేణు మోటార్స్ వెహికల్స్ తీసుకుంటారని అందుకని తీసుకున్నాను.
ఓకే, అంటే వాళ్ళ ఫీడ్బ్యాక్ చూసి కొన్ డీలర్షిప్ తీసుకున్నారు.
తీసుకున్నాను. అవునండి. ఇది అరవై మూడు వేలు అండి, హండ్రెడ్ కిలోమీటర్స్ రేంజ్ అండి.
హండ్రెడ్ కిలోమీటర్స్ స్టార్టింగ్ ఎంత ప్రైస్ అంటే యాభై రెండు వేల రూపాయలు ఎలక్ట్రిక్ బైక్ కొంటే మీరు యాభై ఐదు కిలోమీటర్ల రేంజ్ అయితే ఆఫర్ చేస్తున్నారు.
యాభై రెండు వేలు అండి.
అలాగే యాభై ఏడు వేల రూపాయలు పర్చేజ్ చేస్తే అరౌండ్ మీకు సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ రేంజ్ వస్తుంది. అలాగే అరవై మూడు వేల రూపాయలు పెట్టి కొంటే వంద కిలోమీటర్ల రేంజ్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఈ బైక్ కొన్నాను. కొన్న తర్వాత ఈ వన్ ఇయర్లో ఏదైనా ఇష్యూ వచ్చింది అంటే అది మీరే చూస్తారా?
మేమే చూస్తామండి.
బ్యాటరీ కానీ మోటార్ కానీ కంట్రోల్ కానీ
బ్యాటరీ కానీ మోటార్ కానీ కంట్రోల్ కానీ ఏది పోతే మొత్తం బాధ్యత మేమే తీసుకుంటాం.
మీరే రెస్పాన్సిబిలిటీ.
అవునండి.
సో ఎనిమిది గంటలు ఛార్జింగ్ పెడితే వంద కిలోమీటర్ల రేంజ్ వస్తుంది.
అవునండి.
అది ఆటోమేటిక్గా ఆఫ్ అవుతుందా, మనం ఆఫ్ చేయాలా?
ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోద్దండి.
ఆటోమేటిక్గా ఆఫ్ అవుతుంది.
ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోద్ది.
ఓకే. ఫైనాన్స్లో పర్చేజ్ చేయాలంటే మీ దగ్గర ఫైనాన్స్ ఆప్షన్ ఉందా?
బజాజ్ ఫైనాన్స్ ఉందండి. ఒక టూ త్రీ డేస్ టైం పడుతుందండి.
ఒక త్రీ డేస్ టైం పడుతుంది.
అవునండి.
ఓకే, చూసారా అండి, వేణు మోటార్స్ బైక్ మీరు కొనాలంటే బజాజ్ ఫైనాన్స్ ఆప్షన్ ఉంటుంది. మీకు ఫైనాన్స్లో కూడా వెహికల్ పర్చేజ్ చేసుకోవచ్చు. And thank you so much అన్న.
Thanks అండి.
గైస్, ఈరోజు నేను భీమవరం కలిదిండికి షోరూమ్ ఓపెనింగ్కి వచ్చాను. సో దారిలో వెళ్తుంటే నాకు ఈ బండి కనిపించింది, వేణు మోటార్ బైక్. సో మీరు చూడొచ్చు, ఎగ్స్ ఇవన్నీ ఉన్నాయి. సో ఇది ప్లాన్ చేసుకున్న వీడియో కాదు, ఇప్పుడు కస్టమర్ యొక్క ఫీడ్బ్యాక్ తెలుసుకుందాం. హలో అండి, మీ పేరు?
పూర్ణేంద్ర.
ఓకే, వేణు మోటార్ ఎలక్ట్రిక్ బైక్ కొన్నారు కదా, థండర్ బైక్, ఎలా ఉంది?
బండి బాగుందండి. బండి అన్ని అన్ని రకాలుగా బాగుంది.
ఓకే, సో బండి కండిషన్ బాగానే ఉందా?
కండిషన్ బాగుంది.
ఎప్పుడు కొన్నారండి బండి?
లోడుకి జన జనవరిలో కొన్నామండి.
జనవరిలో కొన్నారు. సో ఇప్పటిదాకా ఎలాంటి ఇష్యూ రాలేదా?
రేవాలండి.
ఎలాంటి ప్రాబ్లం రాలేదా?
ఏ పోరల అంతా మంచిగా ఉంది.
ఓకే, ఎంత పడ్డది ప్రైస్? ప్రైస్ ఎంత పడ్డది?
యాభై రెండు వేలు.
యాభై రెండు వేలు. ఓకే, ఎంత వస్తుంది మైలేజ్?
మైలేజ్ ఒక యా యాభై
యాభై కిలోమీటర్లు. యాభై కిలోమీటర్లు మైలేజ్ వస్తుంది కదా.
మైలేజ్ వస్తుంది.
కొన్నప్పుడు ఎంత వచ్చింది, ఇప్పుడు ఎంత వచ్చింది?
ఇప్పుడు కానీ డౌన్ అవ్వాలని అలాగే ఉందండి, సేమ్.
సేమ్ అలాగే ఉంది. కొని ఒక సిక్స్ మంత్స్ అయిందా? ఓకే, చూసారా అండి, సిక్స్ మంత్స్ అయింది కస్టమర్ వెహికల్ కొని. సిక్స్ మంత్స్లో ఎలాంటి ఇష్యూ రాలేదని చెప్తున్నాడు. బట్ ఈ వేణు మోటార్ బైక్ని ఎవరికైనా పబ్లిక్ రికమెండ్ చేయాలంటే చేయొచ్చు అంటారా లేదంటారా?
చేస్తున్నా.
చేయొచ్చు అంటారా? ఓకే, ఎక్కడ కొన్నారు బండికి ఇది?
ధర్మం ధర్మం
ఓకే, సో ధర్మంలో కొంటే వాళ్ళు అక్కడి నుంచి పంపించారా?
అక్కడ ట్రాన్స్పోర్ట్ ట్రైన్లో పంపించాను,
అంటే ట్రైన్లో పంపించారు. ఓకే అండి, ఈ ఆరు నెలల్లో ఎలాంటి ప్రాబ్లం రాలేదా?
రాలేను.
చూశారు కదండి, మీలో ఎవరైనా ఎలక్ట్రిక్ బైక్స్ డీలర్షిప్ పెట్టాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. చాలా తక్కువ ఇన్వెస్ట్మెంట్తో డీలర్షిప్ పెట్టొచ్చు. తప్పకుండా షోరూంలో విజిట్ అవ్వండి, వెహికల్ని టెస్ట్ డ్రైవ్ చేసి మీకు వెహికల్ నచ్చితే వెహికల్ పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.